హలో అండి, welcome back to one more vlog. So ఇది వచ్చేసి మెయిన్ వ్లాగ్ అనమాట. నాని బర్త్డే సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నామని చెప్పేసి. సో ప్రిపరేషన్స్ అంతా కూడా ముందు వ్లాగ్లో పెట్టాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి. సో ఇంకా నెక్స్ట్ డే అయితే మేము ఈవినింగ్ అట్లా బయటికి వెళ్దామని చెప్పి ప్లాన్ చేసుకున్నాము. ఎందుకంటే ఆఫ్టర్నూన్స్ వెళ్ళాలంటే చాలా వేడిగా ఉంటుంది కదా, సో ఈవినింగ్ అయితే బాగుంటుందని చెప్పి ఇంకా అందరం రెడీ అయిపోయి ఇంకా అయితే వచ్చేసామన్నమాట.
ఆగురా.
సో ఇంకా మీకు అంబియన్స్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా, మేమైతే మండీకి వచ్చామన్నమాట. ఈ మండీకి అయితే ఇంతకు ముందు కూడా ఒకసారి వచ్చాము, వ్లాగ్ కూడా తీసాను. ఆ వ్లాగ్ అయితే ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి.
నువ్వు చూడొద్దు నా సేమ్, చూడకుండా చెప్పు. వాడు మధ్యలో ఇట్లా లేపుతాడు.
తీసేసినవి చెయ్యి.
ఇది మటన్ చూసి మండి సెలెక్ట్ చేసుకున్నాడు. కళ్ళు మూసుకొని కూడా వాడు మటనే పట్టుకున్నా అంటే నువ్వు మటన్ మీద ఎంత.
మటన్ మీద అంత ప్రేమ.
ఏ ఆగు, ఇల్లు కాదు. రే, వన్ వన్ ముందు పెట్టకరా, వన్ ముందు పెట్టకరా. ఇది తాగుతావా? ఇది తాగుతావా?
వాడి ఎక్స్ప్రెషన్ చూడు.
వావ్, ఏ కదలకురా. చోటు గైస్, ఎట్లుంది చోటు? ఇంకా అంతే, వెళ్ళిపోదామా? డిన్నర్ అదే. అసలు డిన్నర్ బాగుంది కదా, వెళ్ళిపోదామా ఇక బిల్లు కట్టేసి.
అటు సైడ్ ఉందా అది? అరే పోయినసారి మనం
మంచి టైంలో గుంజుకో అనొచ్చు. కాలిందా? చెయ్యి అంటిస్తావు కొత్త పాయింట్కి.
తాగు. టిష్యూ ఇయ్యరా వాళ్ళు?
ఇస్తాడు, అడిగితే ఇస్తాడు.
వన్ రూపీ గుండు. Tissue one rupee. Tissue one rupee.
చోటుగా మండి పెడితేనైతే కోట్లలో ఉంటుంది ఇంకా మండి. జనాలు నార్మల్ జనాలు రాలేరు. బాగుందా గుండు? బాగాలేదా?
సూపర్ చెప్పు, సూపర్.
కారం ఉందా? తుడుచుకో.
టిష్యూ అడిగినా.
ఇంకా మండీకి వెళ్తే ఆబ్వియస్లీ సూప్ ఇస్తారు కదా, సో సూప్ అయితే చాలా బాగుంది అనమాట. సో ఇక్కడికి ఎప్పుడు వెళ్ళినా కానీ మంచిగా అనిపిస్తుంది, ఫుడ్ టేస్ట్ క్వాంటిటీ అంతా కూడా, రేటు కూడా నార్మలే ఉంటుంది అనమాట. సో ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఒకసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి అరేబియన్ మండి అనమాట, మండి కింగ్.
ఎల్బీ నగర్లో ఉంటుంది. ఎల్బీ నగర్ అంటే లక్కీ నుంచి కొంచెం ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో. చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట ఫుడ్ టేస్ట్ కూడా. ఇంక ఇక్కడైతే మేము స్టార్టర్స్ ఆర్డర్ చేసాము. స్టార్టర్స్లో వచ్చేసి చికెన్ మెజెస్టిక్ అండ్ అట్లనే అపోలో ఫిష్ అయితే ఆర్డర్ చేసాము. రెండు కూడా టేస్ట్ అదిరిపోయాయి అనమాట. Just within five to ten మినిట్స్లో అయిపోయింది మొత్తం, అంత బాగుంది టేస్ట్.
ఎప్పుడైనా కమెంట్ పెడతాడేమో, ఏంది అట్లా తిన్నారు అసలు.
Don't keep this video again. Don't keep this అబ్బా.
చెంపలు వలిగినాయి ఇద్దరికి.
Don't keep this video again.
ఇంకా స్టార్టర్స్తో పాటు మొయిటో కూడా ఆర్డర్ చేసామన్నమాట, వర్జిన్ మొయిటో. ఇది కూడా బాగుంది టేస్ట్. ఇంట్లో మనం చేసుకోవచ్చు కానీ అసలు చాలా బద్ధకంగా అనిపిస్తుంది.
ఇదో ఇదో మమ్ము.
మేము చేసిన తప్పేంటంటే జున్నుగాడికి మేము కూర్చున్న సైడ్ కాకుండా ఇంకొక సైడ్ ఆపోజిట్ సైడ్లో అయితే ప్లే ఏరియా ఉందన్నమాట చిన్నపిల్లలది. సో ఈ ఫుడ్ వచ్చేలోపు కొంచెం సేపు ఆడిపించుకొని రమ్మంటే తీసుకెళ్లారు. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత అసలు ఉండట్లేదు వాడు, అక్కడికే వెళ్దామంటున్నాడు అనమాట. సో ఫస్ట్ తీసుకెళ్లకుండా ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఇంకా నెక్స్ట్ స్టార్టర్స్ అయిపోయిన తర్వాత మేమైతే రుమాలి రోటీ అండ్ కాజు పన్నీర్ కర్రీ అయితే చెప్పాము. ఇది కూడా టేస్ట్ చాలా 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 బాగుంది.
బిల్లు వచ్చినాక సగం కట్టు
స్ప్లిట్టా?
అంతే.
ఎందుకు నా బర్త్డేనా ఏమన్నా సగం ఎందుకు కడతానే?
నీ birthday కి మేము కూడా కడతాం సగం, అందుకే నువ్వు ఇప్పుడు కట్టాలి. మమ్మదే
ఇది మమ్మది. షెఫ్ గారు తేలేమా రెండు?
టాలెంటెడ్ వచ్చాడు ఫ్రెండ్స్.
మా అమ్మకి తెచ్చి, నాకు తెచ్చి, నానికి తెచ్చి. నానికి యాపిల్ వాచ్ తెచ్చి అవుతాయి జూలై దాకా ఉంటాయి. సరే మరి హ్యాండ్ రైజింగ్ చేద్దాం. హ్యాండ్ రైజింగ్ ఏమంటావా?
ఎవరు గెలుస్తారో వాళ్ళు బిల్లు కడతారు.
దాని
గెలిస్తే ఓకే కన్ఫామ్.
ఓడిపోతే బిల్లు కట్టాలి, గెలిస్తే బిల్లు కట్టాలి. ఏమైనా అన్ని రూల్స్ మార్చొద్దు నాని, ఓడిపోతే కట్టాలి.
ఓడిపోతే
ఐడియా
చోటు కూడా చోటు కూడా వాడు చూడు ఫస్ట్ ఏమో
కట్టడం కాదు, జస్టిస్ చెప్పాలి. ఓకే,
నలుగడ్డ గెలుస్తుంది. నిజంగా కట్టాలి మళ్ళా.
నిజంగానే ఎంతైనా కట్టాలి నాని. సమరానికి సిద్ధం.
వీడియో తీద్దురా, వీడియో పెట్టినా
ఇంకా మీకు చూస్తే అర్థమైపోయింది కదా. సో హ్యాండ్ రెస్లింగ్ అయితే చేస్తున్నాము. ఎవరు విన్ అయితే వాళ్ళు బిల్ కట్ట అవసరం లేదు, ఓడిపోయిన వాళ్ళు అయితే బిల్లు కట్టాలని చెప్పి ప్లాన్ అనమాట. మేము స్టార్ట్ చేసేలోపే ఫుడ్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా గేమ్ అయితే అక్కడ ఆగిపోయింది. ఇంకా ఫుడ్ వచ్చిన తర్వాత తాగుతామని చెప్పండి. మేమైతే ఈరోజు కొంచెం ఎర్లీగానే వెళ్ళామన్నమాట, ఎర్లీ డిన్నర్ లాగా. ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలా లేట్ అయిపోయింది. అందుకని చెప్పేసి కొంచెం ముందుగా వెళ్తే మళ్ళీ వచ్చేటప్పుడు ఏమన్నా పక్కన గేమ్స్ అట్లాంటివి ఉంటే ఆడుకుంటూ రావచ్చు అని చెప్పేసి వెళ్ళాము.
వాళ్ళు కాకుండా ఓడిపోయిన వాళ్ళు బిల్లు కట్టాలన్నమాట. సో చూద్దాం ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారు. మన జడ్జి వచ్చేసి చోటు స్టార్ట్
కరెక్ట్ స్టార్టర్ తేవాలంట తెస్తాడు. ఎడ పెడతాడు? ఆడ పెట్టారా ఈడ పెట్టారా? చెప్పారా?
మొత్తం ఐసే ఉంది కదరా ఇంకా.
అట్లా షాక్ అయ్యి ఏంది ఇది అసలు ఎందుకు ఆర్డర్ పెట్టారు అన్నట్టు.
ఏంటిరా చాలా రిఫ్రెషింగ్ అవుతున్నట్టు.
Red Bull gives you wings అట్లా అయింది ముఖం. బాగానే ఉంది నర్సింగ్, కానీ బ్లూ కలర్ రావాలి.
మా తినొద్దని చెప్పలే నాని.
ఓకే చెప్పు చెప్పు, కుమ్ముకోండి ఇద్దరు.
అడుగుతుంటే ఇయ్యడే.
ఆగా జొమాటోలో ఏదో బుక్ చేస్తే చెప్పు చోటు.
ఏదో వేరే వస్తే అది తిన్నది, ఏదో ఏం కాదు సర్దుకున్నామని తిన్నది.
సదురుకుందామని.
ఏదో ఒకటి తర్వాత తిన్నాక పొద్దున్నే లేచి మళ్ళీ ఆ వీడియోలో అయిపోయింది గాయస్, ఏదో తిన్నా కానీ పొట్ట ఖరాబ్ అయిపోయింది అన్నది. దానికి ఖరాబ్ అయిపోయింది.
కెమెరా చెయ్య.
డాడీ డాడీ అయినా
This person this person
బాగుందా?
నంబర్ వన్ బుల్షిట్ గాయ్.
అసలు నువ్వు అది వేసుకొని వేసుకోలేదు బాగుందని చెప్తున్నావు. వేసుకున్నావా?
కంగారు వద్దు చోటు, మెల్లగా తిను.
పొంగల్ నడుస్తుంది. ఇప్పుడు అన్నం మన కాడికి రాదు అన్న.
ఇదే నేర్పించారు కదా వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. ఏమైందిరా?
తగ్గింది అయ్యా.
బుడ్డోడు ఆడుకుంటుండు, రాడు వాడు అసలు. అంత కొంచెం ఏం కట్టిస్తారు? అవ్వ కడుపు నిండలే అంటది. పట్టకపోతే వదిలేయి, బలవంతాన్ని ఏం తింటావు? చోటు తింటావా? కొంచెం టూ ముద్దలు తిను, దాది దగ్గర అయిపోతుందంట. కూర్చో. పెడతా చూడు, తిను. ఉండిట్రా మమ్మీ తిందిరా. మూత మళ్ళీ పెడుతులే, దాయిట్రా.
సో ఇంకా మొత్తానికైతే ఫుల్ అంటే ఫుల్ తినేసామన్నమాట. అసలు పొట్టలో పట్టలేదు. ఇంకా ఆల్రెడీ ఇంకొకటి ఆర్డర్ ఇచ్చాము, బట్ అది క్యాన్సిల్ చేయాల్సి వచ్చిందనమాట, అంత ఫుల్ అయిపోయింది. ఈ రుమాలి రోటీ తినేసరికి చాలా ఫుల్ అనిపించింది అనమాట. ఇంకా మొత్తానికైతే స్టార్ట్ అయిపోయి ఇంటికైతే వద్దామని చెప్పి మేమైతే కిందకు వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చేటప్పుడు అయితే ఇంకా నానికి మళ్ళీ ఆల్రెడీ వీడియోలో చూపించాను కదా లాస్ట్ వీడియోలో కేక్ కట్ చేపించామని చెప్పేసి.
సో ఇంకొచ్చేటప్పుడు ఏదైనా చేద్దామని చెప్పి డిస్కస్ చేస్తూ వస్తున్నాం అనమాట. మాకైతే ఈ చిన్న కాఫీ షాప్ ఒకటి కనిపించింది. సో క్యూట్గా ఉంది కదా, ట్రై చేద్దామని చెప్పేసి అందరం అయితే దిగాము. ఇంకెట్లానో అందరం ఫుల్గా తిన్నాం కదా, కొంచెం చాయ్ కానీ కాఫీ కానీ తాగితే కొంచెం అరిగినట్టు అనిపిస్తుంది కదా అని చెప్పేసి దిగామన్నమాట. అంబియన్స్ అయితే చాలా బాగుంది, ప్రైజెస్ కూడా పర్వాలేదు, అఫోర్డబులే ఉన్నాయి. ఇంకా మేమైతే ఒక కాఫీ ఇంకా టీ అన్నట్లానే చోటుగాడైతే కోల్డ్ కాఫీ తీసుకున్నాడు. సో మూడిట్లో అయితే కోల్డ్ కాఫీ బాగుంది అనిపించింది నాకు.
అసలే బటర్ స్కాచ్ అంట.
చాలా బాగుంది అసలు.
అసలు అయిపోయిందా నీది?
నిజంగా చాలా బాగుంది బాబాయ్. చాలా
వస్తుండా?
మామ కూడా అంటుండు "మ్మ్, బాగుంది బాగుంది అంటున్నాడు.
మేమందరం అయితే కాఫీ టీ తాగాము. ఇంకా నాని అయితే కొబ్బరి బొండం తాగాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా పక్కనే కొబ్బరి బొండం ఉంటే అది తీసుకుంటుందన్నమాట. సమ్మర్స్లో కొబ్బరి బొండం తాగడం చాలా అంటే చాలా బెస్ట్. బట్ టేస్ట్ నచ్చని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, నాలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు అయితే ఏం చేయలేము. మంచిగా రీహైడ్రేట్ చేస్తుంది అనమాట. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కొబ్బరి బొండం రోజుకొకటి తాగండి, చాలా మంచిదంట. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఇంకా మేమైతే తీసుకొని బయలుదేరాము. ఇంటికి వచ్చేటప్పుడు ఇంకా చాలా అంటే చాలా లేట్ అయిపోయింది అప్పటికి. ఆల్మోస్ట్ నైన్ థర్టీ దాటిందనమాట. మేము వెళ్ళింది సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా బయటికి వెళ్ళాము. ఇంటికి వచ్చేసరికి టెన్ థర్టీ దాటింది. సో చాలానే టైం పట్టింది. వీకెండ్ కూడా కాదు, బట్ ట్రాఫిక్ అయితే చాలానే ఉంది. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, నైన్ దాటిందనమాట. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ మధ్యలో అయితే ఆపాల్సి వచ్చింది కొన్ని ప్లేసెస్ దగ్గర. ఇది వచ్చేసి ఎల్బీ నగర్ నుంచి మన్సూరాబాద్ రూట్ ఉంటుంది కదా, ఆ రూట్లో. సో కాఫీ షాప్ కూడా అక్కడే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే మేము ఇక్కడ జస్ట్ బేక్ ఉంటే జస్ట్ బేక్లోకి వెళ్ళి కేక్ కానీ ఏమైనా చూద్దామని చెప్పేసి చూస్తున్నాము. సో ఫైనల్గా అయితే కేక్ ఎవ్వరం తినం, మళ్ళీ రేపటికి వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా కప్ కేక్స్ తీసుకున్నాము. అట్లానే జున్నుగాడికి అయితే లాలీపాప్ అవన్నీ తీసుకున్నాడు. ఇంకా మళ్ళీ నైట్ అయితే వచ్చేసేటప్పుడు ఇంకా నానికైతే ఇట్లా చిన్నగా కప్ కేక్స్ పెట్టి కట్ చేపించామన్నమాట.
ఫ్లాష్ లైట్ లో కనిపిస్తుంది. ముందుకు రారా నువ్వు ఇంకా. ఆగు. జనాలు ఇంట్లో నుంచి ఉరికొస్తారు చూడు.
ఆగు ఆగు ఆగు, తొందర ఎక్కువ అమ్మా నాయన. రెడీ?
నీకు రాలే.
ఆల్రెడీ.
నా అని జన్మలో రాలే.
చిట్టు బాయ్.
సో ఓవరాల్గా అయితే డే మొత్తం ఇట్లా స్పెండ్ చేసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. సో వేరే దగ్గర బయటికి వెళ్ళి ఫ్రెండ్స్కి వాళ్ళతో ఉండడం కంటే ఇట్లా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం అయితే చాలా బెటర్ అనిపిస్తుంది ఈ మధ్య కాలంలో. సో కాలేజ్ డేస్లో ఇంకా తప్పదు, ఎక్కువ ఫ్రెండ్స్తో ఉంటాం కాబట్టి వాళ్ళతోనే సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా అయిపోయిన తర్వాత అన్న ఫ్యామిలీతోటి ఇట్లా సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగా అనిపించింది నాకు. సో మొత్తానికి అయితే ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. అంటే సీ you, bye.